Hi guys, welcome back to my channel Mounika Bangalore. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఊరికి వచ్చినామంటే చాలు పార్టీ చేసుకోవాల్సిందే. ఈరోజు నాటుకోడి అండ్ మార్నింగ్ అయితే kallu తీసుకొచ్చారు. చాలామంది kallu అంటే ఐడియా ఉంటుంది. మా ఖుషి తాగట్లేదని బాటిల్లో పోసిచ్చాము. మేమైతే కొంచెం లేట్గా వెళ్ళాము. మా అమ్మ మా పిల్లలు అయితే ముందుగానే వెళ్ళిపోయారు. సో అక్కడ వంట అయితే అమ్మ అన్నీ రెడీ చేస్తుంది. పిల్లల కోసం చికెన్ ఫ్రై అండ్ నాటుకోడి పులుసు. అమ్మ మేము వెళ్ళేసరికి వంటలన్నీ ఫినిష్ చేసింది. నేను రవలి మాత్రం లేట్గా వెళ్ళాము. ఇంట్లో వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని అయితే పొలంకి వెళ్ళిపోయాము. మీరందరూ మా మిర్చి తోట కూడా చూసేయండి. దసరాకు వచ్చినప్పుడు అయితే చాలా చిన్నగా ఉంది. అసలు ఇది గ్రో అయిద్దా కాదా అనిపించింది. బట్ ఇప్పుడు చూస్తే మాత్రం చాలా బాగుంది. ఈ మిర్చి తోటలో నడవడం అయితే ఈజీగా అనిపిస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా వేరే పత్తి అట్లా పోతే మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది నడచడానికి. అందుకే పిల్లలు ఊరికే ఆ లైన్స్లో అయితే పరిగెడుతూ బంతిపూలు, అక్కడున్న వెజిటేబుల్స్ అన్నీ తెంపేశారు పిల్లలు. మా పొలంకి వస్తే అయితే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇలా ఊరికి వచ్చినప్పుడైనా అప్పుడప్పుడు మన పొలాలకు వెళ్ళి అలా స్పెండ్ చేస్తే అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇద్దరు ఫైటింగ్, నేను ఎక్కువగా బంతిపూలు తెంపాను అంటే నేను ఎక్కువగా తెంపానని. ఫైనల్గా అయితే ఇద్దరికి ఆఫ్ ఆఫ్ అయితే చేసి ఇచ్చాను. ఈలోపే మా ఖుషి కూడా ఎంట్రీ ఇచ్చేసింది. బైక్ దిగిన వెంటనే తాతయ్య దగ్గరికి వెళ్ళిపోయింది. రోజు ఇంకా మా నాన్న అయితే మా ఖుషితో చాలా టైం అయితే స్పెండ్ చేస్తాడు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారా, మా తాతయ్య దగ్గరికి ఎందుకు వచ్చినామని మా ఖుషి చూడండి మా పాపను ఎలా కొడతా ఉందో. ఫైనల్గా ఈ బంతి పూలకు కూడా మా ఖుషి అయితే ఎంట్రీ ఇచ్చేసింది. అన్నీ వచ్చేసి పీకేసేసింది. ఇంకా మా పిల్లలు మమ్మీ నువ్వు ఖుషిని తీసుకొని పక్కకి వెళ్ళిపో అని చెప్తున్నారు నాకు. సో మా ఖుషిని నేను ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా దాని ఐస్ మొత్తం ఆ బంతి పూల పైనే ఉంటాయి. ఈలోపు వంటలన్నీ ఫినిష్ అయిపోయాయి. సో మేమైతే ఏమీ హెల్ప్ చేయలేదు. మా అమ్మాయి పాపం అన్ని వంటలన్నీ చేసేసుకునింది. చికెన్ ఫ్రై అయితే చాలా బాగుందంట. ఇంకా మా పిల్లల ఎక్స్ప్రెషన్లో మీరు అర్థం చేసుకోవచ్చు. నాటుకోడి తినక చాలా డేస్ అవుతుంది. సో ఈరోజు మంచి టేస్టీగా ఉంది, ఎమ్మీ ఎమ్మీగా స్పైసీగా ఉంది. సో దాని కాంబినేషన్ అయితే బగారా రైస్. ఇవన్నీ చేసుకున్నాకైతే మా ఇంట్లో తప్పకుండా చారు ఉండాలి. ఇంకా పొలంలోనే ఉల్లి అండ్ ఉల్లాకులు అంటే తెలుసు కదా, అదే spring onions and coriander leaves, కొత్తిమీర, ఇంకా అవన్నీ వేసి యమ్మీ యమ్మీగా చారు అయితే చేసింది. అసలు మా ఫుడ్ తినడమే కంప్లీట్ అవ్వలేదు, అప్పుడే వాళ్ళ ఫుడ్ తినడం అయిపోయింది. ఇంకా మమ్మల్ని భలే సతాయిస్తున్నారు. అందుకే ఒక బకెట్లో వాటర్ ఇచ్చి మట్టి ఇచ్చి ఆడుకోమని చెప్పినాము. ఇంకా మట్టితో ఆడడం అంటే పిల్లలకి చాలా ఇష్టమైంది కదా. సో అందుకే ఇంకా మట్టితో ఒక 1 అవర్ సేపు ఆడుకున్నారు. ఆ తర్వాత ఇంకా హ్యాండ్స్ వాష్ చేసుకున్నారు. మా ఖుషి కూడా వాళ్ళతో జాయిన్ అయిపోయింది. మా ఖుషితో చిన్న చిన్న మెమోరీస్ అయితే నాకు చాలా బాగా అనిపించినాయి.
ఫుడ్ టేస్ట్ బాగుందనేసి అయితే అందరం కొంచెం ఎక్కువగానే తినేసాము. తర్వాత కాసేపు అలా కూర్చొని అయితే ఇంకా మిర్చి తోట చూస్తున్నాము. మా అమ్మ కూడా చాలా డేస్ అవుతుంది మిర్చి తోటకి వెళ్ళక. సో ఎలా ఉందని అయితే వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటున్నారు. నాకైతే చెప్తున్నారు ఇది ఈ రకం అని చెప్తున్నారు. నేమ్స్ ఉంటాయి కదా మిర్చి తోటకి, సో అన్నీ చెప్తా ఉన్నారు. ఈ వింటర్ సీజన్లో మా అమ్మ అయితే ఎక్కువగా కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసి కర్రీ చేస్తుంది, చాలా బాగుంటుంది. ఈ సీజన్లో అయితే అన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో అందుకే ఈ సీజన్లో వెజిటేబుల్స్ కూడా ఎంత ఫ్రెష్గా ఉంటాయో అంటే అంత బాగుంటాయి కర్రీ చేసుకున్నా కూడా. గార్లిక్ అయితే ఇంటికి సరిపడా వేసుకుంది అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కొంచెం తక్కువగానే వేసుకునింది. ధనియాలు కూడా జస్ట్ కర్రీ కోసము కొత్తిమీర కోసమే వేసుకునింది. పొలాలల్లో ఇలా మిర్చి తోటల్లో న్యాచురల్గా దొరికే తోటకూర కూడా చాలా బాగుంటుంది. సో మా అమ్మ ఇంకా నాకు ఇష్టమని తోటకూర కూడా సర్చ్ చేస్తూ ఉండింది. ఇంకా ఇంటికి వచ్చి నాకైతే కర్రీ చేసింది, చాలా బాగుంది. ఇక్కడ రవలి అండ్ అమ్మ అయితే కూరలో వేసుకోవడానికి కొత్తిమీర అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నారు. ఒకసారి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా డేస్ అయిద్ది. ఈలోపు మా ఖుషి అన్ని బంతిపూలన్నీ కోసేస్తుంది. ఇంకా బంతిపూల సీజన్ అయితే అయిపోతుంది కదా, లాస్ట్లోకి వచ్చినాయి పువ్వులు, కానీ ఫ్రెష్గానే ఉన్నాయి ఇప్పుడు. పాపం అది ఎన్నో కొయ్యాలని ట్రై చేసింది, దాని చేతికి ఒక్కటి కూడా రాలేదు. ఫైనల్గా అయితే ఒక్కటైతే కోసేసుకునింది. అమ్మ మా తోటలో ఏమేమి వెజిటేబుల్స్ పెట్టిందో మీరు కూడా చూసేయండి. టమాటో చెట్లు అయితే పెట్టింది, అన్నీ ఇప్పుడు కాయలు అయిపోయినాయి, బట్ ఇంకా పండలేదు, ఇంకా టైం అయితే పడిద్ది. అండ్ బెండకాయ చెట్లు కూడా పెట్టుకునింది, అండ్ పాలకూర పెట్టింది, అండ్ వంకాయ చెట్లు కూడా పెట్టింది. ఆ వీడియో క్లిప్స్ అన్నీ మిస్ అయిపోయినాయి. I think నేను కెమెరా ఆన్ చేయడం మర్చిపోయా అనుకుంటాను. ఈ సీజన్లో అయితే ఊర్లో అందరూ చాలా బిజీగా ఉంటారు, నాట్లు వేసుకుంటారు కదా. మేము వస్తున్నామని తెలిసి మా అమ్మ ముందే ఇంకా నాటు వేపించుకునింది. ఎందుకంటే మనవరాళ్ళతో టైం స్పెండ్ చేయడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో మా అమ్మ ఎప్పుడు బెంగళూరుకి రమ్మన్నా కూడా ఎప్పుడు ఏదో వర్క్ ఉందనే చెప్తుంది. సో ఇంకా ఇలా ఊరు వచ్చినప్పుడైనా మనవరాళ్ళతో స్పెండ్ చేయాలి అనుకుంటుంది. ఇంకా ఇంటికి వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ అయితే మీరు ముందు వీడియోస్ నా షార్ట్స్లో చూస్తే ఈ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. మా పిల్లలు చాలా డేస్ నుండి మధుమామ అక్కడికి తీసుకెళ్ళవని రిక్వెస్ట్ చేశారు. సో ఫైనల్గా మా తమ్ముడికి ఇంకా ఆ రోజు వర్క్ ఉన్నా కూడా ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళి అయితే ఆడిపించాడు. మేము కూడా కాసేపు వాటర్లో స్పెండ్ చేద్దాం అనుకున్నాము, బట్ వాటర్ అయితే అంత నీట్గా లేవనిపించింది. అయినా ఇంకా పిల్లలైతే అస్సలు ఊరుకోరు కదా, వాటర్ ఎలా ఉన్నా అందులో ఎంజాయ్ చేయాలని వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడైతే ఈ ప్లేస్ చాలా ఫేమస్ అయిపోయింది, ఎక్కువ జనం వస్తున్నారు. బట్ మాకు చాలా దగ్గరలో ఉంటుంది, బట్ మేము ఎప్పుడూ వెళ్ళాము ఇక్కడికి. జర్నీలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూడడమే తప్ప ఎక్కువగా వెళ్ళి టైం అయితే స్పెండ్ చేసింది లేదు.
ఎప్పుడు చూసినా కూడా వాటర్ చాలా ఫ్రెష్గా ఉండేది. బట్ ఈసారి మాత్రం స్టోరేజ్ వాటర్ అనుకుంటాము, ఎక్కువగా పాకురులాగా ఉంది. సో అందుకే నీట్గా అనిపించలేదు. అండ్ ఇక్కడ మా ఖుషి అయితే ఇంకా లోపలికి వెళ్ళనివ్వలేదు, వాటర్ బాగాలేవనేసి. అందుకే ఇక్కడ ఇసుకలో అయితే హ్యాపీగా ఆడుకుంది. వెళ్ళేటప్పుడు మేము మజా బాటిల్ తీసుకొని వెళ్ళాము. సో మజా అంతా దాన్ని డ్రెస్ పైన పడేసుకునింది. ఇక్కడైతే హ్యాపీగా ఆడుకుంటుంది. వెళ్దామంటే అసలు మా పిల్లలకి మనసే రాలేదు అక్కడ నుండి. ఒక హాఫ్ అన్ అవర్ అక్కడైతే ఆడుకున్నారు. ఎక్కువగా ఈవినింగ్ టైంలో ఎండ ఉంటుంది, మళ్ళీ ఒక 1 అవర్లోనే క్లైమేట్ చేంజ్ అయిపోతుంది. వింటర్ సీజన్ కదా, 5 o'clockకి అలా మళ్ళీ చల్లగా అనిపిస్తుంది. సో మళ్ళీ నెక్స్ట్ డేనే బెంగళూరుకి అయితే రిటర్న్ అయిపోవాలి. ఈసారి కరీంనగర్ నుండి బెంగళూరుకి అయితే బస్ బుక్ చేసుకున్నాను. పిల్లలతో బస్ జర్నీ అంటే అంత ఈజీ పని అయితే అస్సలు కాదు. ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. ఈ టెంపుల్లో శ్రీరామనవమి టైములో అయితే బాగా సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. మా విలేజ్కి దగ్గరలో ఉన్న లొకేషన్స్ అయితే చూపించాను కదా. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.